Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కామారెడ్డి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ గంప గోవర్దన్ నివాసం వద్ద జాతీయ పతాకాన్ని, బిఆర్ఎస్ పార్టీ జెండాని గంప గోవర్దన్ ఎగరవేశారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా గంప గోవర్దన్ మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పై ప్రజలు నమ్మకం ఉంచి 10 ఏళ్లు పరిపాలన చేసే అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర దేశంలో మొదటి స్థానంలో నిలిపిన నాయకుడు కేసీఆర్ అని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్దన్ అన్నారు.
జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ మన వీరులకు!
One, two, three.
సందర్భంగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కొట్లాడి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు కూడా రెండుసార్లు కేసీఆర్ గారి మీద విశ్వాసం ఉంచి 9.5 ఏళ్ళు అధికారం చేతికిస్తే దేశంలోనే బ్రహ్మాండమైనటువంటి పేదల సంక్షేమం, అభివృద్ధిని చేసి నెంబర్ 1 తెలంగాణ ఇండియాలోనే తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చి గతంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రపంచ పటంలో, భారతదేశ పటంలో తెలంగాణను ఏ విధంగా ఉన్నతమైన స్థాయిలో ఉంచిండో వీళ్ళు కూడా అదే రకంగా ముందుకు తీసుకుపోవాలి, ప్రజల బాగోగులు చూడాలని తెలియజేస్తూ మరొక్కసారి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై కేసీఆర్, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.